నమస్తే, welcome to G nine News. సాంకేతిక పరిజ్ఞానం పెరిగే కొద్దీ సైబర్ నేరగాళ్లు కొత్త విధానాలతో మోసాలు పాల్పడుతుంటారని ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ కిషోర్ తమ కార్యాలయం నుండి ఒక వీడియోను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, డిజిటల్ అరెస్ట్ అనే కొత్త పద్ధతి వినియోగిస్తూ ప్రజల్ని మోసం చేస్తున్నారని, అప్రమత్తంగా ఉండాలని ఆయన అన్నారు. నిజమైన పోలీసులు ఎవరూ డిజిటల్ అరెస్టులు చేయరని, ఇటువంటి సంఘటనలు జరిగితే సైబర్ పోలీసులకు సమాచారం ఇవ్వాలని, వన్ వన్ టూ నెంబరుకు కాల్ చేసి వివరాలు ఇవ్వాలని ఆయన సూచించారు.
వేరే వాళ్ళు యూజ్ చేశారని, మీకు డ్రగ్స్ పార్సల్లో వచ్చాయని, మీ పిల్లల్ని అరెస్ట్ చేస్తామని చెప్పి మీకు రకరకాల భయాలను సృష్టించి మీ డబ్బుని ఆర్టీజీఎస్ ద్వారా రూపంలో లేకపోతే ఫోన్ రూపంలోనో మీ చేత లోన్లు పెట్టించో వాళ్ళు తీసుకోవడానికి ట్రై చేస్తారు. అట్లాంటి వాళ్ళ మాయలో పడద్దు. మీకు కానీ ఇట్లాంటి ఫోన్ ఏదైనా వస్తే వాళ్ళకి భయపడకుండా వెంటనే మీ దగ్గరలో ఉన్న వన్ వన్ టూ నెంబర్కి ఫోన్ చేసి పోలీసులకు ఇంటిమేట్ చేయండి. ఒకవేళ పోలీసులు ఏదైనా అరెస్ట్ నిజంగా చేస్తున్నా కూడా మీరు వన్ వన్ టూ ఫోన్ చేయడం వల్ల మీకు ఎలాంటి నష్టం లేదు. వాళ్ళు దొంగ పోలీసులో లేకపోతే ఇట్లాంటి మోసగాల్లో అయితే మీకు వెంటనే తెలుస్తుంది. అంతేకాకుండా సమాజంలో ఆల్రెడీ చైతన్యవంతమైన వాళ్ళు ఇలాంటి నెంబర్లు ఏ నెంబర్ల నుంచి మీకు కాల్స్ వస్తున్నాయో ఆ కాల్స్ని రిపోర్ట్ చేయడం చాలా ఇంపార్టెంట్. అలా మనం ఎప్పుడైతే రిపోర్ట్ చేస్తామో అమాయకులు దాన్ని అలాంటి ఉచ్చులో బిగించుకోకుండా ఉంటారు. ఎవరికైనా మీకు ఇట్లాంటి డిజిటల్ అరెస్ట్ కానీ ఫలానా స్కామ్ అని మీకు ఏదైనా నెంబర్ నుంచి ఫోన్ వచ్చినప్పుడు వాళ్ళు చెప్పిన మెసేజెస్, వాళ్ళు పెట్టిన phone numbers nine double five zero three five double one double zero నెంబర్కి వాట్సాప్ చేస్తే ఖచ్చితంగా ఆ లింక్స్ని మనము డియాక్టివేట్ చేసి పది మందిని కాపాడగలిగిన వాళ్ళం అవుతాము. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా పోలీసులు మిమ్మల్ని ఫోన్లో ఫోన్ చేసి అరెస్ట్ చేయరు. పోలీసులు ఎప్పుడు కూడా మీరు బయట ఎవరికైనా చెప్తే మిమ్మల్ని అలా చేస్తాం ఇలా చేస్తామని ఎప్పుడు చెప్పరు. ఏ పోలీస్ కూడా అరెస్టు సమయంలో మిమ్మల్ని డబ్బులు అడగరు. ఏ పోలీస్ కూడా మీకు వీడియో కాల్ చేసి ఫోన్ కాల్ చేసి మిమ్మల్ని అరెస్ట్ చేయరు. కాబట్టి ఇలాంటి భయాలకు మీరు లోను కాకండి. అలాంటి వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తే మీరు వెంటనే nine double five zero three five double one double zero నెంబర్కి ఫోన్ చేయండి. లేకపోతే వన్ వన్ టూకి ఇమీడియట్లీ ఫోన్ చేయండి. మీకు ఎలాంటి సందేహం ఉన్నా నివృత్తి చేసుకోండి. ఇట్లాంటి డిజిటల్ అరెస్ట్ల బారిన పడొద్దు.